मैडम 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 चित्र आपा पठाउनुहोस् 20 मिनेट 20 मिनेट 1 मिनेट मैडम आउक्ला कोइदा हुन्छ न न 1 मिनेट मैडम

ఫోటోలు ఇప్పుడేం వద్దండి ఎవరు வென்கல <laughs> <laughs> <hans> <laughs> చాలా చాలా సంతోషించిన తర్వాత మళ్ళీ పెళ్ళి సందు వచ్చారు తర్వాత ఇప్పుడే రావడం అంతేనండి అవి అన్ని అనౌన్స్మెంట్స్కి రెడీ ఉన్నాయండి ప్రొడక్షన్ హౌస్ అలా ఓకే అన్నవి అనౌన్స్ చాలా సంతోషం అండి చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక ఇట్స్ బిన్ హ్యాబిట్ నాకు సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం అందరం చాలా సంతోషం हाम प्रक्सन हाउसिस नि चाना